హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hi friends, welcome to my channel Get Ready. Megastar Chiranjeevi ప్రస్తుతం సైరా నరసింహారెడ్డి సినిమాలో నటిస్తున్నారు. అలాగే Ram Charan నటించిన వినయ విధేయ రామ సినిమా విషయంలో కూడా మెగాస్టార్ చిరంజీవి గారు జాగ్రత్తలు తీసుకున్నట్లుగా సమాచారం. ఇటీవలే వినయ విధేయ రామ సినిమాను మెగాస్టార్ చిరంజీవి చూసినట్లుగా తెలుస్తుంది. ఈ సినిమా చూసిన దగ్గర నుండి చిరంజీవి ఒక పర్టికులర్ సీక్వెన్స్ గురించి పదే పదే మాట్లాడుతున్నారట. ఆ సన్నివేశంలో Ram Charan చెప్పే డైలాగులు, boyapati కన్విన్సింగ్గా తెరకెక్కించిన తీరు చిరంజీవి గారిని ఎంతగానో ఆకట్టుకున్నాయట. ఇప్పుడు మెగా కాంపౌండ్ మొత్తం ఆ సీన్ గురించే మాట్లాడుకుంటున్నారు అనేసి సమాచారం. చిరంజీవి ఈ సినిమా ప్రివ్యూను చూసిన తర్వాత నాలుగైదు రోజుల పాటు ఇదే సీక్వెన్స్ గురించి మాట్లాడేవారట. తన కెరీర్లోనే ఇలాంటి సీక్వెన్స్ మిస్ అయ్యానంటూ తన కుటుంబ సభ్యులతో చెప్తున్నట్లుగా వార్తలు టాలీవుడ్లో హడావిడి చేస్తున్నాయి. ఇక ఈ సినిమా చూసిన మెగాస్టార్ చిరంజీవి కూడా జలస్ ఫీల్ అయ్యారని మెగా కాంపౌండ్ వర్గాలు చెప్తున్నారు. మరి అంతగా చిరంజీవి గారిని ఆకట్టుకున్న ఆ సన్నివేశాలు ఏంటో తెలియాలంటే సినిమా రిలీజ్ అయ్యేంత వరకు వేచి ఉండక తప్పదు. ఇక ఈ చిత్రం జనవరి ఏడవ తారీఖున సెన్సార్ కార్యక్రమాలను పూర్తి చేసుకోనుంది. హై వోల్టేజ్ యాక్షన్ సన్నివేశాలు ఉన్నందున ఈ చిత్రానికి సెన్సార్ బోర్డు వారు you by A certificate ఇచ్చే అవకాశాలు ఉన్నాయి అనేసి సమాచారం. ఇక ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తూ ఉండగా ఈ చిత్రం జనవరి పదకొండున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. ఈ చిత్రంలో Ram Charan సరసన Kiara Advani హీరోయిన్గా నటిస్తూ ఉంది. ఇక Vivek Oberoi ఈ చిత్రంలో విలన్ పాత్రలో నటిస్తూ ఉండగా Sneha, ఆర్యన్ రాజేష్, Prashanth తదితరులు ముఖ్య పాత్రలో నటిస్తున్నారు. మొత్తానికి Ram Charan వినయ విధేయ రామ చిత్రంతో ఈ సంక్రాంతికి బాక్సాఫీస్ వద్ద వసూళ్ల ప్రభంజనం సృష్టించడం ఖాయము అన్న విషయం తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఫిల్మ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.